Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹80 to ₹160 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కలికిరిలో 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 240 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹240 to ₹320 first quality. ఇక కలికిరిలో చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ అయితే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే అనంతపురంలో ధర స్వల్పంగా పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹220 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అనంతపురంలో 220 రూపాయల నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹220 to ₹300 first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలతో ఒక ఐటమ్, 330 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹330 అనంతపురం top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.